వాళ్ళు పోలీసులనే కొట్టే పనిలో ఉన్నారు వాళ్ళు పోలీసుల మీదే దాడి చేసే పనిలో ఉన్నారంటే వాళ్ళు ఒకవేళ ప్రసన్నన ఇంట్లో అంటే ప్రసన్ననని చంపేయాలనే కదా పోలీస్ మీదే తిరగబడుతున్నారు మీరు బాగా గమనించండి అక్కడ పోలీసులనే తిరగబడుతుంటే వాళ్ళ మీదకి ఒకవేళ ప్రసన్నన ఉంటే లేకపోతే ప్రసన్నన వాళ్ళ కుమారుడు ఉంటే మీరు హత్యకే కదా మీరు పొనుకున్నది మీరు హత్య చేయాలనే ఒక ఆలోచనే కదా అంటే దుమ్మి కింద వెళ్ళిపోతుంది ఒక రెండు వందల మంది పోయి ఒక మనిషిని కొట్టినా చంపేసినా ఈ ప్రభుత్వంలో అడిగే హక్కు ఎవరికీ లేదు మా కూటమి ప్రభుత్వం ఏమైనా చేయొచ్చు మేము చంపేయచ్చు అనేది కదా దానికి ఉదాహరణ పోలీసు కూడా కనీసం ఒక్కరినైనా పట్టుకోని ఉంటే చెదరగొట్టే కదా ఒక ఇంటి మీదకి వచ్చినప్పుడు కనీసం ఒకరినో అరెస్ట్ చేస్తున్నా కూడా బాగుండేది అది కూడా చేయలేదు అనుకోండి మీరు చూడండి పోలీసు వచ్చే ప్రసన్న ఇంటికి రాకముందే పోలీసు వచ్చేశాడు ప్రసనాన్న పగలగొట్టుకున్నాడు అంటే ఇల్లు ఏ విధంగా ధ్వంసం చేశారు ఇల్లు అనే దాన్ని కూడా ఆ వీడియో చూపిమా ఇల్లు ఎలా కొట్టారు చూడండి ఒక ఇంటిని ఏ విధంగా ధ్వంసం చేశారు అనేది అది ప్రసన్న కుమార్ రెడ్డి ఇల్లు కాదు నల్లపరెడ్డి శ్రీనివాసుల రెడ్డి గారి ఇల్లు నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి సతీమణి ఆ ఇంట్లో ఉంది ఆ టైంకి ఎనభై సంవత్సరాల పైచీలుకు బడిన పెద్దామి ఈ విధంగా ధ్వంసం చేసి దీన్ని వై తెలుగుదేశం పార్టీ నాయకులు కూటమి నాయకులు ఆ పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ పెట్టాడు అంటే దీన్ని ఆయన సమర్థిస్తున్నాడా అంటే ఎనభై ఐదు సంవత్సరాలు మహిళ ఒకవేళ ఆయన స్వరసనన్న సతీమన్ ఉండొచ్చు ఆ టైంలో అంటే వాళ్ళ ఆడవాళ్ళు కాదా వాళ్ళు మహిళలు కాదా ఆ టైంలో రెండు వందల మంది పోయినప్పుడు ఒకవేళ ఆ పెద్ద షాక్ ఎవరైనా సరే ఒకేసారి మన ఇంటి మీద పది మంది పడితేనే తట్టుకోలేనప్పుడు రెండు వందల మంది సుత్తులతో గడ్డపారలతో మీదకొస్తే వస్తే ఒకవేళ ఏమైనా అయి ఉంటే ఆ మనిషికి ఆ పెద్దాంకి ఏమైనా అయి ఉంటే ఎవరు బాధ్యతలు ఆమె ఉన్న రూమ్ లోపల కూడా పోయి పగలగొట్టారు ఈ విధంగా ధ్వంసం చేసి దీన్ని సమర్థించుకునే ప్రయత్నం మేము చాలా మంచి పని చేశామనే మళ్ళీ మా వాళ్ళు ఎవరూ లేరని చెప్పారు వాళ్ళ వాళ్ళు ఎవరు లేరు కూడా పేరు ఫోటో పైన అదిగో కన్వీనరు మల్లారెడ్డి ఎత్తును ఇద్దరు ఉన్నారు మల్లారెడ్డి మల్లారెడ్డి ఆయన కోవూరికి సంబంధించిన కన్వీనర్ నెక్స్ట్ గోపిరెడ్డి ఆయన పెన్నా డెల్టా చైర్మన్ అయిన గోపిరెడ్డి గారు అంటే నీ పార్టీ కన్వీనర్లు ఉన్నారు మీ పార్టీకి సంబంధించిన పెన్నా డెల్టా చైర్మన్లు పాల్గొన్నారు ఇంకా నాకు సమ మీ ఆమె చెప్పిన ప్రతి వాక్యంలోనే ప్రతి ఇంటర్వ్యూలోనే మేము చేయించాము స్పష్టంగా ఉంది మా ఆధ్వర్యంలో జరిగిందని మేము చెప్పడం కాదు ఆమె ఇచ్చిన ఆడియోలో వీడియోలోనే ఉంది మేమే చేయించామని అంటే మేము చెప్పేది మా మీద ప్రసన్న మీద హుటాహుటిన ఆయన మాట్లాడారని కేసు కట్టారు రైట్ ఓకే మీరు కట్టారు కేసు దానికి సంబంధించిన ఏ సెక్షన్స్ లో ఉన్నాయో కట్టారు ఈ విధంగా రెండు వందల మంది పోయి ఒక ఇంటి మీద పోయి ఉంటే చంపేయాలనుకుని మీరు తీసుకున్న నిర్ణయానికి దానికి సంబంధించిన ఎంపీ గారి మీద ఎమ్మెల్యే గారి మీద అలాగే వాళ్ళ కన్వీనర్ అనుచరుల మీద ఎందుకు కేసు కట్టరు అని అడుగుతున్నాం ఈరోజు పార్టీ ఆఫీస్ మీద తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద పోయామంటే అంటే పోయారు అని చెప్పిన తర్వాత పెళ్లినోళ్ళ కన్నా ఎక్కడెక్కడో తువ్వి వాళ్ళందరి పేర్లు ఉన్నారో లేదో అని తెలియకుండా నూట ముప్పై మంది పేర్లు పెట్టారు కదా సజ్జల రామకృష్ణారెడ్డి అన్న పేరు పెట్టారు మాజీ ఎమ్మెల్యేల పేర్లు పెట్టారు వాళ్ళ